హాయ్ ఫ్రెండ్స్, మనకి వేదాలు 4. ఆ వేదాలు నాలుగులో మనకి షడ్దర్శనములు అనేటువంటివి 6 రకాల వేదాంతాలు కూడా ఉండటం జరిగింది. ఇది ఎగ్జామ్లో మనకి ఎప్పుడు అడుగుతుంటారు. లాస్ట్ గ్రూప్ 2లో కూడా మ్యాచింగ్స్లో అడగటం జరిగింది. కాబట్టి ఇవి తక్కువ సమయం ఎంచిస్తే మనకి 1 మార్కు 2 మార్కులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఒకసారి గమనిద్దాం. ఈ యొక్క షడ్దర్శనములు కానీ గమనించినట్లయితే మనకి ఎగ్జామ్లో ఎలా అడుగుతున్నారంటే, న్యాయ సూత్రాలను ప్రతిపాదించింది ఎవరు, యోగా సూత్రాలను ప్రతిపాదించింది ఎవరు, ఉత్తర మీమాంసను ప్రతిపాదించింది ఎవరు, వైశేషిక సిద్ధాంతకర్త ఎవరు, ఇలా అడుగుతున్నాడు. అందుకని ఒక్కసారి మనం ఈ ఒక్క నిమిషంలో మనం నేర్చుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, మనకి అతి ప్రాచీనమైనటువంటి యొక్క వేదాంతం ఏదని కూడా అడగటం జరిగింది. అది సాంఖ్యశాస్త్రము. సాంఖ్యశాస్త్రాన్ని మరి ఎవరు ప్రారంభించారంటే కపిలుడు, కపిల అని అంటారు, ఒక్కోసారి కపిలుడు అని కూడా అంటారు, గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ మనకి బాగా ముఖ్యమైనది ఎగ్జామ్స్లో అడిగేది న్యాయశాస్త్రం అనేటువంటిది ఎవరు అని అడుగుతారు, గౌతముడు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. తర్వాత మనకు వైశేషిక సూత్రాలను ప్రతిపాదించింది ఎవరు అంటే కణానాదుడు అని కొన్ని బుక్స్లో ఉంది, కణాదుడు అని కొన్ని బుక్స్లో ఉంది. వైశేషిక కణాదుడు రీసెంట్గా కూడా ఇది ఒక మోడల్ ఎగ్జామ్స్లో ఇవ్వటం జరిగింది. యోగా అంటే మనందరికీ తెలిసినటువంటిది పతంజలి. పూర్వమీమాంస అనేటువంటిది జైమిని మహర్షి దీన్ని ప్రారంభించడం జరిగింది. ఉత్తర మీమాంస అంటే బాదరాయణుడు అన్నమాట. ఈ ఉత్తర మీమాంసకే మరొక పేరు కూడా వేదాంతము అని కూడా అంటారన్నమాట. పూర్వమీమాంసకే మరొక పేరు ఏంటంటే జ్ఞానమీమాంస అని కూడా అంటారు. ఇవి కూడా అడిగాడు ఫ్రెండ్స్, అందుకనే చెప్తున్నాను జ్ఞాన మీమాంస. ఓకేనా, ఇప్పుడు గుర్తుపెట్టుకుని అతి ప్రాచీనమైనది ఏది? సాంఖ్య శాస్త్రం. ఎవరు ప్రతిపాదించారంటే కపిలుడు. న్యాయ ఎవరంటే గౌతముడు. మరి గౌతముడు అంటే గౌతమ బుద్ధుడు బౌద్ధ మతాన్ని స్థాపించాడు కదా, ఆయన్ని గుర్తుపెట్టుకోండి, ఇది గుర్తుంటుంది. అతను న్యాయంగా అతని యొక్క మత విధానం ఉండేది, అలా గుర్తుపెట్టుకోండి. వైశేషిక కణనాథుడు, యోగా వచ్చేసి పతంజలి, పూర్వమీమాంస వచ్చేసి జైమిని. పూర్వం నేను జెమినీ టీవీ చూసేవాడిని, ఇప్పుడు చూడట్లేదు, అలా గుర్తుపెట్టుకోండి. పూర్వమీమాంస అంటే జైమిని గుర్తొస్తుంది అనమాట. ఉత్తరమీమాంస అనేది ఒక పేరు ఏంటంటే వేదాంతం. ఎవరంటే బాదరాయణుడు. ఈ ఉత్తరం పోతే అంతా వేదాంతం చెప్తుంటారు నాయన, అది వినాలంటే చాలా బాధగా ఉంటుంది, అలా గుర్తుపెట్టుకోండి. ఉత్తరమీమాంస వేదాంతం బాధగా ఉంటుంది, బాదరాయుడు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మనకు మరో ఈ యొక్క ఆయుర్వేదము, వీటికి సంబంధించి దేనికి సంబంధించినటువంటిదో ఒకసారి మనం అది కూడా ఎక్కడ ఇచ్చున్నారో అది కూడా ఒకసారి గమనిద్దాం. చూడండి, మనకి ఉపవేదాలు 4 ఉన్నాయి. ఆ ఉపవేదాల గురించి కూడా ఒకసారి గమనిద్దాం. ఆయుర్వేదము, ధనుర్వేదము, గాంధర్వ వేదము, శిల్పవేదము. ఇది ఒకసారి అడిగాడు ఫ్రెండ్స్. ఏంటంటే సంగీతానికి సంబంధించినటువంటి ఉపవేదం ఏమిటి అని కూడా అడగటం జరిగింది. సంగీతానికి సంబంధించినటువంటి ఉపవేదం గాంధర్వ వేదము. అంటే గాంధర్వులు అంటే వాళ్ళు చాలా ఆనందంగా ఉంటారు. ఆనందం ఎప్పుడు వస్తుందంటే సంగీతం, పాటలు పాడినప్పుడు వస్తుందన్నమాట. అది గుర్తుపెట్టుకోండి. ధనుర్వేదం, ధనుర్వేదం అంటే ధనుస్సు. ఆ ధనుస్సు అంటే ధనుస్సు దేనికి వాడతామంటే యుద్ధానికి వాడతాం అన్నమాట. యుద్ధాలలో వాడతాం, అది గుర్తుంటుంది. ఆయుర్వేదం అంటే అందరికీ తెలిసినటువంటిది, వైద్యానికి సంబంధించినటువంటిది. ఇక శిల్పవేదం కళలు, సాహిత్యము మొదలగు విషయాలకు సంబంధించినటువంటిది అన్నమాట. ఓకేనా? వీటిల్లో గాంధర్వ వేదం అడిగాడు ఇంతకుముందు, సంగీతం. యుద్ధకళకు సంబంధించింది కూడా అడిగాడు ధనుర్వేదం. వైద్యానికి, ఆరోగ్యానికి సంబంధించిన వేదం అని ఒకసారి అడిగాడు, కన్ఫ్యూజ్ చేయడానికి ఆయుర్వేదం. మరి అదేవిధంగా రచనలు కొన్ని మనకు ఈ విధమైనటువంటి పురాణాలు ఇవన్నీ కూడా తెలిపేటువంటి వేదం ఏదని కూడా అడిగాడు, శిల్పవేదం. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్తో, కోడ్స్తో చెప్పేటువంటి వీడియోస్ మన ఛానల్లో పెడతాం. ఇవి తక్కువ సమయంలో ఎక్కువ గుర్తుపెట్టుకుని మార్కులు పొందేదానికి అవకాశం ఉన్నటువంటి ఛానల్ ఇది, గుర్తుపెట్టుకోండి. Please subscribe our channel. Thank you friends. మరో వీడియోతో కలుస్తాను. Good luck, have a nice day. Thank you.